హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో అటుకులతో చాలా క్రిస్పీగా ఉండే ఈవెనింగ్ స్నాక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇది అటుకులతో తయారు చేస్తున్నాం కాబట్టి హెల్త్కి చాలా మంచిది. అంతేకాకుండా తయారు చేసుకోవడం కూడా చాలా తేలిక. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో 2 కప్పుల వరకు అటుకులు వేసుకోవాలి. నేనైతే పల్చటి అటుకులు తీసుకుంటున్నానండి. మీ దగ్గర ఏ అటుకులు ఉంటే అవి తీసుకోవచ్చు. ఏవి తీసుకున్నా టేస్ట్ అయితే బాగుంటాయి. ఇలా అటుకులు వేసుకున్న తర్వాత వాటర్ వేసుకుని బాగా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా బాగా కడుక్కున్న తర్వాత వాటర్ మొత్తం తీసేయాలి. తీసేసిన తర్వాత కొద్దిగా వాటర్ స్ప్రింకిల్ చేసుకోవాలి. నేను పల్చటి అటుకులు తీసుకున్నాను కాబట్టి ఎక్కువ వాటర్ పట్టట్లేదండి, కడిగేసరికి మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు వీటిని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక చెంచా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, అలానే ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. వేసుకుని వీటిని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పావు చెంచా వరకు ఇంగువ వేసుకోవాలి. ఇలా ఇంగువ వేసుకున్న ఈ పోపుని మనం ముందుగా నానబెట్టుకున్న అటుకుల మిశ్రమంలో వేసుకోవాలి. మీరు లావు అటుకులు తీసుకున్నట్లయితే గనక ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. నేను సన్నటి అటుకులు తీసుకున్నాను కాబట్టి వెంటనే వేసేస్తున్నాను. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. అలానే ఒక చెంచా వాము, అర చెంచా గరం మసాలా, ఒక చెంచా ధనియాల పొడి వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా కారం, అలానే సన్నగా కట్ చేసుకున్న కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ముందుగానే వాటర్ పోసుకోకూడదండి. ఒకసారి మిక్స్ చేసుకుని చూసుకుని తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి. మనం ముందుగానే అటుకుల్లో వాటర్ పోసాం కాబట్టి ఆ వాటర్తోనే సరిపోతుంది. లేకపోతే కొంచెం వాటర్ పోసుకుని ఇలా చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా మరీ లేకపోతే లూజ్గా కలుపుకోకూడదండి, కొంచెం సాఫ్ట్గా ఉండేటట్లే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం పిండి ముద్ద తీసుకుని ఆయిల్ గ్రీస్ చేసుకున్న చేతి మీద ఇలా సిలిండర్ షేప్ వచ్చేటట్లు చేసుకోవాలి. మీరు రెడీ చేసుకున్న పిండి మొత్తం ఇలా ఈ షేప్లో వచ్చేటట్లు రెడీ చేసుకోవాలి. ఇవైతే మీరు ఒకసారి వేయించుకున్న తర్వాత ఒక 3 రోజుల వరకు అలానే ఫ్రెష్గా ఉంటాయండి. కాకపోతే వేయించిన రోజు అయితే బాగా క్రిస్పీగా ఉంటాయి. నెక్స్ట్ డేకి కొంచెం మెత్తగా పడతాయి. టేస్ట్ మాత్రం ఏం మారదండి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత స్టవ్ మీద బాగా ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేసుకున్న ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అన్నీ ఒకసారి వేసేస్తే అతుకుపోతాయి కాబట్టి ఇలా ఒక్కొక్కటిగా పక్క పక్కన వేసుకోవాలి. ఇలా అన్నీ మూకుడికి పట్టినన్ని వేసుకున్న తర్వాత మీరు వీటిని ఫస్టే కదపకుండా కొంచెం వేగిన తర్వాత కదుపుకుంటూ వేయించుకోవాలి. స్టవ్ అయితే మరీ హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. అప్పుడే లోపల వరకు వేగి టేస్ట్ బాగుంటాయి. ఇవి బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే క్రిస్పీగా ఉంటాయండి. అలా వేగడానికి 5 నుంచి 6 నిమిషాల వరకు టైం పడుతుంది. ఇలా బాగా ఎర్రగా వేగిన తర్వాత వీటిని ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఇలానే మీరు రెడీ చేసుకున్న ఫింగర్స్ అన్నీ వేయించుకోవాలి. ఇవి సాస్తో తిన్నా చాలా బాగుంటాయి, లేకపోతే ఇలా ప్లెయిన్గా అయినా తినేయొచ్చు.
పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారండి. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. చూసారు కదా నేను చూపించిన వీడియో ఎంత తేలిగ్గా తయారు చేసుకోవచ్చో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. And thanks for watching.